ప్రసన్న వదనంతో కొలువైన దేవతలు ఉగ్ర రూపంలో దర్శనమిచ్చే దేవతామూర్తులు ఇద్దరు మనకు పరిచయమే. కాళీదేవిని పోలి ఉండే చండీదేవి మాత్రం ఈ రెండు రూపాల్లోనూ దర్శనమిస్తుంది. ఎక్కువగా ఉగ్ర రూపంలోనే కనిపించే ఈ అమ్మవారు దయని ప్రదర్శించేటప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, శాకంబరి, అన్నపూర్ణ, భవానీగాను, కోపమొస్తే దుర్గా, కాళీ, శ్యామచండి, చండిక, భైరవిగాను కనిపిస్తుంది. ఈ తల్లి ఉద్భవం వెనుక పురాణాల్లో ఒక కథ ఉంది. రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. దేవతల్ని ఇబ్బంది పెడుతుంటారు. వారి ఆగడాలను తట్టుకోలేకపోయిన దేవతలు పరమశివుణ్ణి ప్రార్థిస్తే దీనికి పరిష్కారం మాతృదేవతను ప్రార్థించడమే అని చెప్పారట. దీంతో దేవతలంతా ఆమెను ప్రార్థించి ప్రసన్నం చేసుకుంటారు. ఆ తల్లి అనుగ్రహంతో సరస్వతి, లక్ష్మి, మహాకాళి చండీ రూపం ధరించి రాక్షసులను సంహరిస్తారు. త్రిశక్తి రూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించటంతో ఆమెలో అందరూ దేవతలు ఉన్నారని భావిస్తారంతా. మహాచండిని ప్రార్థిస్తే సకల దేవతలను ఆరాధించినట్టేనని నమ్ముతారు కూడా. అమ్మవారిని మనసారా ప్రార్థిస్తే విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయని, శత్రువులైన మిత్రులుగా మారతారని నమ్ముతారు. నిజంగా ఇది చాలా చాలా మంచి విషయం కదా. అంటే అమ్మ అమ్మ రూపంలో శాంతి, సుఖాలను అందిస్తుంది, బిడ్డలందరినీ చల్లగా చూస్తుంది. అదే అమ్మకు కోపం వస్తే మహాచండి అయి వాళ్లను చీల్చి చెండాడుతుంది. ఎప్పుడు దుర్మార్గుల పాలిట అమ్మ మహాచండీ రూపమే చూపిస్తుంది. అంతేకాదు, శత్రువులైన మిత్రులుగా మారే ఆ మహాచండీ దేవిని ప్రతి ఒక్కరూ ప్రార్థించి ఆమె యొక్క దీవెనలను పొందుదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ మహాచండీ దేవి ఈరోజు అమ్మవారు ఈ రూపంలో కనిపిస్తారు. అందరూ కూడా చక్కగా పూజలు చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మరో విశేషంతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.